రమేష్, మాది గోబ్రే తండా, దుగ్గొండి మండల్, వరంగల్ డిస్టిక్. Adithya కంపెనీ వాళ్ళది సుల్తాన్ మొక్కజొన్న ఎకరం వేసిన, దాంట్లో రెండు ప్యాకెట్లు పట్టినాయి. మాకు వచ్చేసి దిగుబడి కూడా బాగానే ఉంది. అంటే చూస్తే అర్థమైపోతుంది మనకు ముప్పై క్వింటాల దాకా దిగుబడి వస్తుందని. వర్షాకాలం దిగుబడి ముప్పై క్వింటాలు రావడం ఎక్కువ, ఏ కంపెనీ అయినా రావడం ఎక్కువనే, తక్కువనే ఇంకా. కానీ ముప్పై క్వింటాల దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నది దీన్ని వస్తుంది. ఇంకోటి మనకు మొక్కజొన్న ఏమి వచ్చేసి చాలా వెడల్పు కూడా ఉంది, గింజ కూడా బాగా కొస్తదాకా వచ్చింది. అసలు మా యాక్చువల్గా ఏ మొక్కజొన్న ఏ కంపెనీ కూడా రావు ఇట్లా. నేను చూస్తున్నా, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇట్లా ఏ కంపెనీ రావు. ఈ ఆదిత్య కంపెనీ సుల్తాన్ది మాత్రం వచ్చింది. బెండు కూడా మనకు సన్నగా ఉంటుంది లోపల, చూసిన నేను. ఇంకోటి గింజ కూడా పలక గింజ బాగుంది. నేను వచ్చే సంవత్సరం ఎండాకాలంలో, ఇప్పుడు ఈ ఎండాకాలంలో మూడు ఎకరాలు వేద్దామని చూస్తున్నా. రైతులు కూడా చాలామంది వచ్చి చూసుకుపోతున్నారు రోడ్డు నుంచి, మాది మెయిన్ రోడ్డుకే ఉంటుంది. చాలామంది కూడా వచ్చి ఏ కంపెనీ ఏ కంపెనీ అని నన్ను చాలామంది అడుగుతున్నారు. నేను చెప్తున్నా సుల్తాన్ది, ఆదిత్య కంపెనీ సుల్తాన్ది అని చెప్పేసి. ఇదైతే చాలా బాగుంది.